నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల కేంద్రంలోని బలిజపేట మరియు బెస్త కాలనీలో ఆదివారం నాడు సుమారు యాభై కుటుంబాలు వైసీపీ పార్టీని వీడి టీడీపీ పార్టీలోకి చేరినట్టు మాజీ మంత్రి భూమా అఖిలప్రియ తెలిపారు. ఈ సందర్భంగా బలిజపేటలో వారు మాట్లాడుతూ బలిజపేటకు చెందిన వైసీపీ కార్యకర్త ఏరువ కృష్ణమూర్తి ఆధ్వర్యంలో సుమారు ముప్పై కుటుంబాలు చేరటం జరిగిందని, వీరికి కారణం గంగుల కుటుంబ అరాచకాలే కారణమని, సొంత కార్యకర్తల్ని ఇబ్బంది పెడుతూ కనీస మర్యాద ఇవ్వకుండా ప్రవర్తిస్తున్నారని, అందులో మార్పు కోసమే టీడీపీ పార్టీలో చేరటం జరుగుతుందని, రాష్ట్రంలో అరాచక పాలనకు చరమగీతం పాడేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. అనంతరం బెస్త కాలనీలో ఇరవై కుటుంబాలకు భూమా అఖిలప్రియ, భార్గవరాం టీడీపీ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో లింగం రంగనాయకులు, బాలరాజు, డేవిడ్, రాజారావుతో పాటు పలువురు టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఏ విధంగా రాక్షస పరిపాలన జరుగుతుందో, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేల పేరు మీద రౌడీలని గూండాలని ఈరోజు ప్రతి ఒక్క నియోజకవర్గంలో పెట్టి అరాచకాలు సృష్టించి ప్రజలకి మనశ్శాంతి లేకుండా ఈ ఐదు సంవత్సరాలు కూడా పరిపాలన చేయడం జరిగింది. ఈరోజు ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ రావాలి, చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, స్థానికంగా మేము గెలవాలని చెప్పి మనస్ఫూర్తిగా ఎంతో మంది కోరుకుంటున్నారు. ఈరోజు ఆళ్లగడ్డలో ఇంత భారీ ఎత్తున చేరికలు ఎందుకు జరుగుతున్నాయి అంటే, ఈరోజు ఎమ్మెల్యేగా ఒక్కసారి గెలిచిన తర్వాత వాళ్ళ సొంత కార్యకర్తలను ఏ విధంగా ఇబ్బందులు పెడుతున్నారు, సొంత కార్యకర్తలకే ఏ విధంగా మర్యాద లేకుండా ఈరోజు పరిపాలన చేస్తున్నారనేది కూడా చాలా స్పష్టంగా అందరికి కూడా కనపడుతుంది. ఇన్ని సంవత్సరాలు గంగులోల కోసము ఎన్నో ఇబ్బందులు పడి కష్టాలు పడి వాళ్ళ వెంట నడిచి ఎప్పుడు కూడా భూమా కుటుంబం ఇంటి గడప కూడా తొక్కని వాళ్ళు కూడా ఈరోజు మళ్ళీ మా నాయకత్వం మీద నమ్మకంతో కృష్ణమూర్తి అన్న లాంటి వాళ్ళు ఎంతో మంది ఈరోజు పార్టీ మారుతున్నారు అంటే దానికి కారణము వాళ్ళు చేసే అరాచకాలు భరించలేక, వాళ్ళు ఏదైతే మర్యాద ఇవ్వకుండా కార్యకర్తలు ఇన్ని సంవత్సరాలు మన కోసం కష్టపడ్డారనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా వాళ్ళని పక్కన పెట్టే కార్యక్రమాలు ఈరోజు జరుగుతున్నాయి. గ్రామాలలో ఎక్కడ కూడా పనులు జరగట్లేదు, ఎక్కడ కూడా న్యాయం జరగట్లేదు. మళ్ళీ మా నాయకత్వంలో మేలు జరుగుతుంది, మా నాయకత్వంలో ప్రజలకి మంచి జరుగుతుంది ఒక ఆలోచనతో ఈరోజు వీళ్ళందరూ కూడా పెద్ద మనుషులు పార్టీ మారడం జరుగుతుంది. తప్పకుండా ఏ నమ్మకంతో అయితే ఈరోజు మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎంతో ఒత్తిడి పెట్టినా మా మీద నమ్మకంతో ఈ రోజు మీరు కండువా మార్చుకున్నారో తప్పకుండా ఆ నమ్మకాన్ని కాపాడుకుంటాము, మిమ్మల్ని సొంత కుటుంబ సభ్యుల్లాగా చూసుకుంటామని చెప్పి కూడా ఈరోజు కృష్ణమూర్తి అన్నకి వాళ్ళతో పాటు మారిన దాదాపుగా ఒక యాభై కుటుంబాలు ఈరోజు నమ్ముకొని వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా నేను మాటిస్తున్నాను, మీరు ఏ నమ్మకంతో అయితే వచ్చినారో ఆ నమ్మకాన్ని కాపాడుకుంటాం. మీ ద్వారా ప్రజలకి మంచి కార్యక్రమాలు జరిగేటట్టుగా మేము చూసుకుంటామని చెప్పి ఈరోజు కండువాలు మార్చుకున్న ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం పలుకుతూ పేరు పేరు మీ అందరు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎమ్మెల్యే ఏ విధంగా ఒక రౌడీగా గూండాగా వ్యవహరిస్తున్నాడో అందరం కూడా చూస్తున్నాం. ఈరోజు తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ప్రజలకి ఇంత సమస్యలు ఉన్నాయి, తాగునీటి సమస్య ఉంది, రైతులకు సమస్య ఉంది, మహిళలకి సమస్యలు ఉన్నాయి. అయినా కూడా ఎక్కడ కూడా వాళ్ళు తిరగట్లేదు. కార్యకర్తలు భంగపోతున్నారు. ఏ గ్రామంకి వెళ్ళినా వాళ్ళు కాలు పట్టుకొని మీరు పార్టీ మారకండి, పార్టీ మారకండి, పార్టీ మారకండి అని చెప్పి ప్రభాకర్ రెడ్డి గారు భంగపోతున్నారు. ప్రేమే ఉండింటే ఈ ఐదు సంవత్సరాలు ఎందుకు కార్యకర్తలు మీరు పట్టించుకోలేదు? మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మీరు అధికారం పార్టీలో ఉన్నారు. ఐదు సంవత్సరాలు మేము చాలా బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేశాము, కార్యకర్తలకు ఎంతో మేలు చేశామని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. నిజంగా అంటే మీరు కార్యకర్తలకి మేలు చేసింటే, నిజంగా అంటే మీకు ప్రజలకి మీరు మేలు చేసింటే, ఈ ఐదు సంవత్సరాలు మీరు పరిపాలన సరిగ్గా చేసింటే ఈరోజు అధికారం పార్టీ వదిలిపెట్టి ప్రతిపక్షంలోకి రావాల్సిన అవసరం వీళ్ళెవరికి కూడా లేదు. కానీ ఈరోజు వాళ్ళందరూ కూడా వస్తున్నారంటే మీ అరాచకాలు భరించలేక ప్రజలందరూ కూడా మేము మాటిస్తున్నాం, రేపు పొద్దున నేను గెలిచిన తర్వాత ప్రతి ఒక్క కార్యకర్త నన్ను నమ్ముకొని వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకి మేలు చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నాయకులుగా మీరు గర్వంగా గ్రామాలలో పనులు చేసుకునేటట్టుకు మేము చేస్తాము. అంతేకాకుండా ప్రజలకి ప్రశాంతంగా ఉండేటట్టుగా వాళ్ళకి అన్ని కార్యక్రమాలు అన్ని పనులు కూడా చేసి పెట్టేటట్టుగా మేము కష్టపడతామని చెప్పి ప్రజలందరూ కూడా భరోసా ఇస్తున్నాం. మీరు ఏ నమ్మకంతో అయితే వచ్చినారో ఆ నమ్మకాన్ని కాపాడుకుంటాము. అంతేకాకుండా ఇప్పుడు మీరు ఓట్లేసి గెలిపిస్తే ఆ గెలుపు నా ఒక్కదాంది కాదు, కార్యకర్తలకు గెలుపు అవుతుంది, ప్రజలకు గెలుపు అవుతుంది. అభివృద్ధికి మీరు ఓటేయండి అని చెప్పి కూడా ఈరోజు ప్రజలందరూ కూడా నేను చేతులెత్తి వాళ్ళందరూ కూడా కోరుకుంటూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేయండి, మాకు ఓటు వేయండి. మేము గెలిచిన తర్వాత అన్ని గ్రామాలు కూడా బాగుపడేలాగా చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు వచ్చేటట్టుగా మేము చూసుకుంటామని చెప్పి కూడా సందర్భంగా అందరికి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.